హాయ్ హలో నమస్తే welcome back to Sri Sai cars YouTube channel అండి. ఎవరైతే టాటాలో కానీ మారుతిలో కానీ సిఎన్జి కార్స్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే నేను ఈరోజు ఎక్సలెంట్ కండిషన్ ఉన్న కార్స్ తీసుకొచ్చేసాను. ఎందుకు ఇలా అంటున్నానంటే ఈ రెండు కార్స్ కూడా complete showroom track, single owner cars, hundred percent genuine cars అండి. మార్కెట్లో మనకు జెన్యున్ కార్స్ దొరకడమే తక్కువైందండి. అందులో జెన్యున్ కార్స్ అండి. మార్కెట్ ప్రైస్కే మీకు జెన్యున్ కార్స్ వస్తాయి. వచ్చి వెహికల్ చెక్ చేసుకొని చూడండి. ముందే ఎక్కువ రేట్ పెట్టేస్తున్నారు అనకండి. జెన్యున్ కార్స్, మంచి cars, non accidental, non painting cars కావాలంటే మనం కొంచెం ప్రైస్ పెట్టాల్సిందే అండి. లేదు యాక్సిడెంట్ వెహికల్స్ కావాలంటే లెస్ ప్రైస్లో మీకు దొరికిపోతాయి. మావి మాత్రం అలా ఉండవు. Complete showroom track, single owner cars, market ప్రైస్కి హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ కార్సే మీ ముందర తీసుకొస్తున్నాను. ఈ విషయాన్ని ఒక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకోగలరు. అండ్ ఈ వెహికల్ ఫుల్ డీటెయిల్స్ మీకు ఈ వీడియోలో కంప్లీట్గా ఇచ్చేస్తాను. కాకపోతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంకెందుకు ఆలస్యం, కార్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. నేను ఈరోజు మీ ముందర తీసుకొచ్చిన ఈ కార్స్ వచ్చేసి, ఈ రెండు కార్స్ వచ్చేసి హైదరాబాద్లోని ఉప్పల్ రింగ్ రోడ్కి టూ కిలోమీటర్స్ లోపల ఉప్పల్లో శ్రీ సాయి కార్స్ యార్డ్లో లొకేటెడ్ అయి ఉన్నాయండి. లొకేషన్ కావాలనుకుంటే శ్రీ సాయి కార్స్ యార్డ్ ఉప్పల్ అని గూగుల్ మ్యాప్స్లో లొకేషన్ కనుక సెర్చ్ చేస్తే లొకేషన్ వస్తుంది, డైరెక్ట్ రావచ్చు మీరు. లేదంటే శ్రీ సాయి కార్స్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నాను, వాళ్ళకి కాల్ చేసిన లొకేషన్ షేర్ చేస్తారండి. అండ్ అండ్ కార్ డీటెయిల్స్లో విషయానికి వెళ్ళిపోతే నేను మీకు చూపించబోయే ఫస్ట్ కార్ వచ్చేసి టాటా టిగోర్ ఎక్స్ఎం వేరియంట్ అండి. Two thousand twenty three model, complete showroom track, single owner car అండి. C N G plus petrol, Tata Tigor X M C N G plus petrol, two thousand twenty three model. చూస్తున్నారు కదా బండి ఎంత నీట్గా ఉందండి. Two thousand twenty three model అంటే ఈక్వల్ టు షోరూమ్ కార్ అని మనం చెప్పుకోవచ్చు. అండ్ ఒకసారి దగ్గర నుంచి చూపిస్తున్నాను, ఎక్కువగా స్క్రాచెస్ కానీ ఏం లేవు కార్ మీద. ఒకసారి బ్యాక్ సైడ్ పార్ట్ చూసుకోండి. సిఎన్జి అండ్ మెయిన్ థింగ్ ఇందులో విషయం, ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే రెండు సిఎన్జి ట్యాంక్స్ వచ్చేసాయి మనకి. ఈ మ ఈ మధ్యకాలంలో టాటా టిగోర్లో ఎక్కువ రెండు సిఎన్జి ట్యాంక్స్ రేర్గా దొరుకుతున్నాయి. అందులో టాటా కంపెనీకి ఉన్నంత బ్రాండ్ ఇంకే కంపెనీకి ఉండదు, మార్కెట్లో తెలిసిన విషయమే మనకు కూడా. అండ్ సేఫ్టీ పర్పస్ కానీ ఫైవ్ స్టార్ రేటింగ్లో ఉందండి టాటా బండి. అండ్ ట్వంటీ త్రీ మోడల్కి చెందిన వెహికల్, దీని ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, తప్పకుండా ప్రైస్ తగ్గుతుంది. ఆరు లక్షల తొంభై వేలు, సిక్స్ ల్యాక్స్ నైంటీ థౌజండ్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. అండ్ వెహికల్ పైన ఎటువంటి ఫైనాన్స్ లేదు. మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ దొరుకుతుంది. వెహికల్ పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఒక్కసారి ఇంటీరియర్ చూపిస్తాను. మరి ఇంటీరియర్ చెక్ చేసుకుందాం. ఫోర్ పవర్ విండోస్ వచ్చేసాయి మనకి ఇక్కడ. చూసుకోండి, ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. Two thousand twenty three model కాబట్టి, complete showroom track, single owner కాబట్టి, ఒక ఓనర్ చేతుల మీదనే బండి నడిచింది కాబట్టి ఇంత బాగా మెయింటైన్ చేశారండి. ఒకసారి మనం మీటర్ రీడింగ్ కూడా చెక్ చేసుకుందాం.
చూసుకోండి, మీటర్ రీడింగ్ కూడా నలభై ఒక్క వెయ్యి కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయిందండి. Only forty one thousand kilometers drive అయిన ఓన్లీ కార్. ఈ కార్ మీద ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఒకసారి సిఎన్జీస్ కూడా చూపిస్తాను. ఒక్కసారి సిఎన్జి చూసుకోండి. రెండు రెండు ట్యాంకులు అని చెప్పాను కదా, రెండు ట్యాంకులు కూడా చూపిస్తున్నాను. ఈ రెండు ట్యాంకులు ఉన్నప్పటికీ ఎంత గూడ్స్ స్పేస్ ఉందో కూడా ఒకసారి చూసుకోండి. టాటా టిగోర్ కార్ పైన ఇంకేమైనా డౌట్స్ ఉంటే తెలుసు కదండి, స్క్రీన్ పైన శ్రీ సాయి కార్స్ వారి నెంబర్ ఇస్తున్నాను. వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ డీటెయిల్స్ చెప్తారు. ప్రైస్ తగ్గుతుంది. Genuine car, hundred percent service కూడా జెన్యున్ ఉంటుంది శ్రీ సాయి కార్స్ది. అండ్ నేను మీకు చూపించబోయే సెకండ్ కార్ వచ్చేసి మారుతి Ertiga C N G plus petrol. And మనకి ఎర్టిగాకి మార్కెట్లో సిఎన్జికి, మారుతి ఎర్టిగా సిఎన్జి ప్లస్ పెట్రోల్కి ఉన్న డిమాండ్ మామూలుగా లేదండి. అందులో హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ వెహికల్ మీకు దొరకడం కష్టం. అండ్ ఈ విషయానికి ఈ వెహికల్ విషయానికి వచ్చేసి మారుతి Ertiga C N G plus petrol, complete showroom showroom track, single owner car అండి. Hundred percent genuine car, two thousand twenty one model car ఇది వచ్చేసి. చూస్తున్నారు కదా, వెహికల్ చాలా నీట్గా ఉందండి. ఎక్కువగా స్క్రాచెస్ లేవు. మీరు వచ్చి చెక్ చేసుకోవచ్చు. టాటా సారీ మారుతి Ertiga smart hybrid అండి. చూసుకోండి ఇది కూడా. అండ్ వైట్ కలర్లో మంచి రాయల్ లుక్లో ఉంది. C N G plus petrol. దీని ప్రైస్ వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి పది లక్షల అరవై వేలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, తప్పకుండా ప్రైస్ తగ్గుతుందండి. అండ్ ఒకసారి ఇంటీరియర్ చూసుకుందాం. బండి మాత్రం చాలా నీట్గా ఉందండి. ఒకసారి ఇంటీరియర్ చూసుకుందాం. ఒకసారి ఇంటీరియర్ చూసుకోండి. Complete showroom track, single owner కాబట్టి ఇంత బాగా మెయింటైన్ చేశారు ఇంటీరియర్ కూడా. And well music system, well కండిషన్లో ఉంది బండి కూడా. బ్యాక్ సైడ్ చూసుకోండి సార్, బ్యాక్ సైడ్ చూసుకోండి, ఎంత నీట్గా ఉన్నాయి సీట్స్ కూడా. అండి ఒకసారి చాలా స్పేషియస్గా ఉంటుందండి ఎర్టిగా. అండ్ ఈ ఎర్టిగా సిఎన్జి వచ్చేసి ఎనభై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయిందండి. Eighty thousand kilometers drive అయిన ఓన్లీ. చాలా తక్కువ తిరిగిన బండి. Two thousand twenty one model, C N G plus petrol, పది లక్షల అరవై వేలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. వెహికల్ పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. వెహికల్ పైన ఎటువంటి ఫైనాన్స్ లేదు. మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా చేసిస్తాం. ఒకసారి మీకు సిఎన్జి కూడా చూపిస్తాను. సిఎన్జి చూసుకోండి. సిఎన్జి ఉన్న తర్వాత కూడా గూడ్స్కి ఎంత స్పేస్ ఉందో మీరు అబ్జర్వ్ చేయొచ్చు. నార్మల్ వెహికల్స్కి ఉన్నట్టే గూడ్స్కి స్పేస్ ఉందండి. అంత బాగుంది స్పేస్. రెండు కార్స్ పైన ఇంకేమైనా డౌట్ ఉంటే తెలుసుకోండి, మన శ్రీ సాయి కార్స్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నాను. వాళ్ళకి కాల్ చేయండి. లొకేషన్ షేర్ చేస్తారు, పేపర్ డీటెయిల్స్ చెప్తారు, వెహికల్ డీటెయిల్స్ చెప్తారు. మన మన దగ్గర ఇవే కార్లు కాకుండా రెండు లక్షల నుంచి పదిహేను లక్షల వరకు అన్ని రకాల కార్స్ అవైలబుల్ ఉన్నాయండి. And thanks for watching. ఈ వీడియో కనుక ఫ్రెండ్స్ are ఫ్యామిలీకి ఎవరికైనా అవసరం ఉంటే వాళ్ళకి వీడియో షేర్ చేయండి. Thanks for watching. Signing off, Sri Sai Cars.